అంటే ఇప్పుడు ఎట్లన్నా ఊరు మొత్తం క్యారెట్ వేస్తారా, అంటే మొత్తం దీని మీదే బతారు అన్నట?
విలేజ్ మొత్తం క్యారెట్ ఎక్కువ వేస్తారు అన్న. వేస్తారు కొన్ని కొన్ని ప్లేస్లలో, కొన్ని కొన్ని అదర్ పంటలు వేస్తారు. ఇప్పుడు ఉన్నాయి, అవి గిట్ట ఉన్నాయి, తక్కువ ఉన్నాయి అవి.
అదే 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 అంటే ఊరు మొత్తం ఆల్మోస్ట్ 90-95% మన క్యారెటే ఉందన్నమాట.
క్యారెట్ అనేది ఎక్కువ ఉన్నది. 90% క్యారెటే ఉందన్న.
అంటే ఇప్పుడు సంవత్సరానికి అన్నా మరి ఎన్ని పంటలు తీసుకుంటారు మరి దీని మీద మీరు?
సంవత్సరానికి 2 పంటలు తీస్తాం అన్న.
2 పంటలు. అంటే ఏ టైంలో అనుకుంటారు అన్న విత్తనాలు అనేది?
మిగతా టైంలో ఆగస్టులో స్టార్ట్ చేస్తాం అన్న. ఆగస్టులో స్టార్ట్ చేస్తాము.
ఆగస్టు స్టార్ట్ చేస్తారు.
ఒక 3 మంత్స్లో క్రాప్ వచ్చేస్తుంది. 3 మంత్స్ అయిపోయినాక మళ్ళీ ఒక 15 డేస్ ఆగి మళ్ళీ మళ్ళీ వేస్తాం, మళ్ళీ ఇదే క్రాప్.
అంటే అది వచ్చేసి వానాకాలం పంట, ఇది వచ్చేసి యాసంగి పంట అనమాట.
ఇది అంతే.
క్యారెట్ సాగులో మీరు ఎటువంటి రకమైన విత్తనాలు ఎంచుకున్నారు, ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుంటారు ఇది?
టొకిటా అనే సీడ్ ఎంచుకున్నాం మేము, అదే వేస్తాం మేము. ప్రజెంట్ అయితే చాలా 10 ఇయర్స్ నుంచి అదే వేస్తున్నాము.
ఎందుకని ఈ సీడ్ మంచిగా ఉంటుందన్న?
మంచిగా ఉంటుంది కాబట్టి మేము అదే వేస్తాం. 10 ఇయర్స్ నుంచి అదే కంటిన్యూ చేస్తున్నాం. ఆ సీడ్ వచ్చేసి మేము లోకల్లో తెచ్చుకుంటాము, కానీ బట్ అది జపాన్ సీడ్,
అంటే బయటికి వెళ్ళి ఇంపోర్ట్ అవుతుంది అనమాట అది.
బయటికి వెళ్ళి ఇంపోర్ట్.